చిన్నబాబు అన్నప్రాసనకి చిన్న తిరుపతి వచ్చి మొక్కు తీర్చుకుంటామని, అన్నప్రాసన అక్కడ చేసుకుంటామని మా అత్తగారు దేవునికి మొక్కుకున్నారంట. పెద్ద బాబు అప్పుడు, చిన్న బాబు అప్పుడు కూడా ద్వారకా తిరుమలలోనే మొక్కుంది. కాకపోతే పెద్ద బాబు అప్పుడు మేము తిరుపతి వెళ్ళడానికి మాకు అవకాశం లేకుండా జరిగింది. లాక్డౌన్ రావడము, ఈ కరోనా ఎఫెక్ట్ వల్ల మేము ఇంట్లోనే అన్నప్రాసన చేసుకున్నాము, ఎవరిని పిలవకుండా. ఇప్పుడు కూడా మేము ఎవరిని పిలవలేదు, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే వెళ్ళాము. కేశఖండనశాల అని చెప్పి హెయిర్ కట్ మొక్కులు ఇచ్చే వాళ్ళకి ఉంటే టికెట్స్ తీసుకున్నాను అక్కడ. ఇంట్లో మా అందరికీ గుండు వాళ్ళకి గుండు టికెట్, హెయిర్ కట్ మూడు కత్తెరలు, ఐదు కత్తెరలు వాళ్ళకి అవి టికెట్స్ విడివిడిగా తీసుకున్నాను. చిన్నబాబు మామయ్యని చూసి బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. బాబు అన్నప్రాసన మంగళవారం వచ్చింది, అందువల్ల కొంచెం జనం తక్కువగా ఉన్నారు. మాకు కొంచెం ఈజీ అయింది మొక్కు తీర్చుకోవడం. అందరం మొక్కులు తీర్చేసుకున్న తర్వాత బాబుని అన్నప్రాసన అంటే అవన్నీ వేస్తాం కదా, గోల్డ్, డబ్బులు, బుక్, పెన్ను, ఫ్లవర్స్ అలా వేస్తాం కదా, అవన్నీ వేసి రెడీ చేయడానికి సిద్ధం చేసాము. బట్టలన్నీ వేసి చక్కగా
ఇదిగో తేలేదు, తెత్తాకెళ్ళారు కానీ దొరకలా.
అన్నీ ముందు పెట్టాము. బాబు బుక్ పట్టుకున్నాడు ఫస్ట్. జస్ట్ వాడు కొంచెం లైట్గా టచ్ చేశాడు, ఇంకా వాళ్ళ డాడీ ముందుకు నెట్టేశాడు బుక్ని, ఎలా అయినా బుక్కే పట్టుకోవాలని. మా మామయ్య ఏమో అక్కడున్న పెన్నుని తీసుకొచ్చి మీదేశారు. ఏదో రకంగా చదవాలి, జాబ్ చేయాలి, పెద్ద ప్రయోజకులు అవ్వాలనేది వాళ్ళ కోరిక. కానీ దేవుడు వాళ్ళ రాతలో ఏం రాశాడో మనకు తెలియదు కదా, వాళ్ళ రాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది.
మా కోరిక మా పిల్లల ఫ్యూచర్ అనేది బాగుండాలి అని. రేణు, మైథిలి ఇద్దరూ బాబుకి ఫుడ్ తినిపించారు. తర్వాత పెద్ద బాబు అన్నప్రాసనప్పుడు మా మొక్కులు అలాగే ఉంటే వాటిని కంటిన్యూ చేశాము. ఆ పాత మొక్కులు ఉన్నాయంట, అత్తయ్య బాబుని వేలం పాట వేస్తానని చెప్పి మొక్కుకున్నారంట. సో ఆ మొక్కు ఉంటే వేలం పాట ప్రోగ్రామ్ <laughs> చేసాము ఇక్కడ. యాక్చువల్లీ వేలం పాట మేనమామ పాడుకుంటాడంట మేనల్లుడిని. కాకపోతే మా అన్నయ్యకి రావడానికి అవకాశం లేకపోవడం వల్ల, వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్, సో అతను రాలేదు అన్నయ్య. ఇక మేనత్త కింద మా వదిన పాడుకున్నారు. అలెక్స్ తోటి గుప్పెటి నిండా డబ్బులు పట్టించి హుండీలో వేస్తానని, మేనమామతో వేలంపాట పాడిస్తానని ఇలా చాలా మొక్కులు మొక్కారు అత్తయ్య అలెక్స్కి హెల్త్ బాగాలేదని చిన్నప్పుడు. నూట ఒక్క రూపాయి నూట పదకొండు రూపాయలతోటి వదిన వేలం పాడుకున్నారు బాబుని. ఇప్పుడు అవి హుండీలో వేపిస్తారు. ఇది ఫ్రెండ్స్ అన్నప్రాసన వేడుక.